హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి చూస్తున్నారు కదా Door mat, దాని ప్రిపరేషన్ చూస్తున్నారు కదా. ఇవి రెండు పాత చీరలు అనమాట. ఇంట్లో పాత చీరలతో ఇది తయారు చేసుకోవచ్చు. ఇవి టూ కలర్స్లో తీసుకున్నాను. తర్వాత ఈ టూ శారీస్ని ఇప్పుడు చూస్తున్నారు కదా, చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఎంత విడ్త్ని చూసుకొని కట్ చేసుకోవాలి. ఒక టూ ఇంచెస్ ఒక టూ ఇంచెస్ విడ్త్ తోటి కట్ చేసుకోవాలి. ఫోర్ లేయర్స్గా కట్ చేసుకోవాలి. నేను ఈ వాయిలెట్ కలర్ ఒక లేయర్, వైట్ కలర్ త్రీ లేయర్స్గా తీసుకుంటున్నాను అనమాట. ఇట్లా డిఫరెంట్ కలర్సే తీసుకోవాలని అయితే ఏం లేదు, ఉన్న కలర్స్ పాత చీరలు ఏముంటే అవి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ పక్కకు తీసుకుందాం ఇట్లా లేయర్స్గా. తర్వాత ఈ ఈ టూ టూ లేయర్స్ని ఇట్లా ముడి వేసుకోవాలి చూపించిన విధంగా. హ్యాంగర్ ఉంటే హ్యాంగర్ కానీ కిటికీ కానీ ఉంటే ఇట్లా కరెక్ట్గా ఇట్లానే ముడేసుకోవాలి. ఇట్లా ముడేసుకొని ఫోర్ లేయర్స్ సపరేట్ సపరేట్ తీసుకొని ఎగ్జాక్ట్గా జడ జడ అల్లినట్టు అల్లేసుకుంటూ ఉండాలి కరెక్ట్గా చూపించిన విధంగా. ఫోర్ ఫోర్ పాయలను తీసేసుకో. ఈ ఫోర్ పాయలకి క్లిప్స్ పెట్టేసుకోవాలి, ఎందుకంటే పొడుగు పొడుగుంటే వాటిని వాటిని అల్లేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. సో వాటిని క్లిప్స్ పెట్టుకొని దగ్గర కనిపెట్టేసుకొని అల్లుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఎగ్జాక్ట్గా ఇట్లా చూపించినట్టుగా అల్లుకోవాలి, జడ వేసుకున్నట్టే ఖచ్చితంగా.
మొత్తం ఇలాగనే అల్లేసుకోవాలి. మొత్తం మా చీర అయిపోయేదాకా ఇలాగనే అల్లేసుకోవాలి చూపించిన విధంగానే. కొంచెం గట్టిగా అల్లుకోవాలి, లూజ్ అవ్వకుండా కొంచెం కేర్ఫుల్గా గట్టిగా అల్లుకోవాలి.
మొత్తం అల్లిన తర్వాత కొంచెం జూమ్లో చూపిస్తున్నాను, ఇలా ఉంటుంది అనమాట. మొత్తము ఉన్నది మొత్తం అల్లేసుకుంటే ఇంత పొడుగు అయిపోయింది. ఇంత పొడుగు ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ ఎక్కడైతే ముడి వేసినామో అది అది విప్పేసుకొని, అది విప్పిన తర్వాత ఒకసారి చూపిస్తాను. ఇలా ఉంది, విప్పిన తర్వాత ఇంత పొడుగు వచ్చింది. ఇలాంటివి టూ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ మనం ముడి విప్పిన దగ్గర ఆ ఎడ్జ్ని కుట్టేసుకోవాలి, కొంచెం నీట్గా కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తంని కట్ చేసుకోవాలన్నమాట. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉంటుందో దాన్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని ఇట్లా రౌండ్ షేప్లో పెట్టుకొని వాటిని చూపించిన విధంగా ఇట్లా కుట్టుకుంటూ రావాలన్నమాట. రౌండ్ షేప్లో ఒక్కొక్క స్టిచ్ వేసుకుంటా కుట్టుకుంటూ రావాలి. చూపిస్తున్నాను చూడండి.
ఇలాగా రౌండ్ షేప్లో అనుకుంటూ ఒక్కొక్క స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇదిగో చూడండి ఎలా ఎలా స్టిచ్ చేస్తున్నానో అలాగే స్టిచ్ చేయాలి. మొత్తం అది అల్లింది మొత్తం ఇలాగే రౌండ్ అనుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలాగే మొత్తం మనం అల్లుకున్న థ్రెడ్ ఏదైతే క్లాత్ ఉందో అది మొత్తం ఇలాగే రౌండ్గా అనుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఫైనల్గా ఇలా వస్తుంది అనమాట. ఒక టూ రోప్స్కి అయితే ఇలా మొత్తం కంప్లీట్ అయ్యి Door mat ఫినిష్ అవుతుంది. If you like it, please subscribe my channel. Thanks for watching.